SV6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కేంద్ర ప్రభుత్వ అధికార దుర్వినియోగాన్ని ఖండిస్తూ తెలంగాణ జాగృతి నాయకురాలు కవిత అరెస్టుకు నిరసనగా పీర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు. వరంగల్ హైవే రోడ్డుపై బైఠాయించిన నాయకులు, కార్యకర్తలు ప్రధానమంత్రి మోడీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేస్తూ ఉండటంతో అడ్డుకున్న మేడిపల్లి పోలీసులు, పాల్గొన్న కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నాయకులు.
గతంలోనే కవితకు ఎన్నోసార్లు చెప్పింది, గతంలోనే వాషింగ్ పౌడర్ నిర్మా అడ్వర్టైజ్మెంట్ వేసి కేసీఆర్ గారు ఎన్నోసార్లు చెప్పిండ్రు. ఎవరైతే లొంగరో, ఎవరైతే మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తారో, ఎవరైతే మోడీకి వ్యతిరేకంగా ప్రజల్ని జాగృతం చేస్తారో వారికన్నా ముందు, మోడీ కన్నా ముందు ఈడీ వస్తుంది, లేకపోతే మోడీ వస్తుంది, సిబిఐ వస్తుంది అని చెప్పి తెలంగాణ యావత్ ప్రజలకు తెలుసు. అయ్యా మోడీ గారు, కేసీఆర్ని ఒక కవితను అరెస్ట్ చేస్తే భయపడలేరు, కేసీఆర్ని ఏదో కేసులు పెడితే భయపడలేరు, లేకపోతే కేసీఆర్ని ఏదో జైల్లోకి పంపిస్తే భయపడలేరు. మీకు తెలంగాణ ప్రజల ఏకైక ఆకాంక్ష భారత రాష్ట్ర ప్రభుత్వం, మా భారత రాష్ట్ర సమితి. తెలంగాణ ఏమైనా కావాలన్నా, తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడాలన్నా, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరాలన్నా, తెలంగాణ ప్రజల యొక్క హక్కులను సాధించాలన్నా భారత రాష్ట్ర సమితి పార్టీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో సాధ్యమైతే తప్ప ఇటు కాంగ్రెస్ కానీ లేకపోతే అటు బీజేపీ ప్రభుత్వాలు కానీ ఏం చేయజాలవు. గతంలో చూసినాం, ఎంపీలు ఓ 4 ఎంపీలను అటు, 4 ఎంపీలను కాంగ్రెస్కి, 4 ఎంపీలను బీజేపీ కూడా అప్పచెప్పారు. ఒక్కనాడైనా మన రాష్ట్రం తరఫున ఒకనాడైనా మన రాష్ట్ర ప్రజల అవసరాల కొరకు ఈ యొక్క బీజేపీ ఎంపీలు కానీ ఇటు కాంగ్రెస్ ఎంపీలు కానీ పోరాడిరా? ఎట్టి పరిస్థితుల్లో పోరాడలే. మా బీఆర్ఎస్ ఎంపీలు ఎవరైతున్నారో బ్రహ్మాండంగా పార్లమెంట్లో మన గళం విప్పి మనకు రావాల్సిన హక్కుల్ని సాధించడానికి ప్రయత్నం చేసిరు తప్ప ఈ మిగతా పార్టీలు కావని చెప్పి మరొకసారి కవితక్కను ఒక్కరిని అరెస్ట్ చేసినంత మాత్రాన కేసీఆర్ ఎట్టి పరిస్థితుల్లో భయపడలేరు. కవితక్క ఒక్కతి ఈరోజు జైలు పాలైనంత మాత్రాన కవితక్క వెనకాల కోట్లాది మంది మహిళలు ఈరోజు ఆడపడుచులు ఉన్నారు. శుక్రవారం నాడు అన్యాయంగా సాయంత్రం 6 గంటలకు మన యొక్క కవితక్కను అరెస్ట్ చేశారు. ఒక ఆడపడుచుని మనం ఇంటికి తెచ్చుకుంటాం, ఒక ఆడపడుచుకు పసుపు కుంకుమలు ఇస్తాం మనం, ఒక ఆడపడుచుని మనం లక్ష్మీదేవిగా భావిస్తాం. అయ్యా, ఇది మోడీ గారు, ఇది మీకు ఒక మీ యొక్క పతనానికి ఇది ఒక చిహ్నం. ఆడపడుచుని తట్టు తెలంగాణ రాష్ట్రంలో ఉండే ఆడపడుచుని ఒక పోరాట యోధురాల్ని, లేకపోతే ఒక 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 దమ్ము ధైర్యం ఉన్న ఒక నాయకురాల్ని ఈరోజు ఆడపడుచుని ఆదివారం నాడు అరెస్ట్ చేసి అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా అన్యాయం చేసి తీసుకెళ్ళి చూడు, అది మీకు మంచిది కాదని చెప్పి మరొకసారి హెచ్చరిస్తున్నా. ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో పెద్ద ఎత్తున మహిళలు అట్లే మా కార్యకర్తల నాయకులు పాల్గొని ఈ యొక్క నిరసన కార్యక్రమాలు తెలియజేసారు. ఇది ఆరంభం మాత్రమే. రానున్న ఎన్నికల్లో పీర్జాదిగూడ ప్రజలు అట్లాగే తెలంగాణ ప్రజలు తగిన బుద్ధి చెప్తారని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణలో. నిన్న జరిగిన ఈడీ దాడి ఏదైతుందో మోడీ ఆధ్వర్యంలో ఈ యొక్క దాడిని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తున్నాం. ఒక ఆడపడుచుని శుక్రవారం పూట, అది కూడా సాయంత్రం పూట లైట్లు వెలిగినాక ఈ యొక్క ఆడపడుచుని మనం గౌరవిస్తాం తెలంగాణలో. ఆ గౌరవం మనం ఆడపడుచును లక్ష్మీదేవిలాగా పూజిస్తాం. అట్లాంటి ఒక తెలంగాణ ఆడపడుచుని తీసుకెళ్ళి ఆ మోడీ ఏం సాధిస్తాడో రేపు చూడాలి. అయ్యా మోడీ గారు, తెలంగాణ రాష్ట్రం ప్రజల తరఫున కేసీఆర్ గారు ఉద్యమంలో పాల్గొని కేసీఆర్ గారు ఉద్యమాన్ని నిర్మించి ఉద్యమాన్ని నడిపి ఈరోజు తెలంగాణలో కేసీఆర్ తెలంగాణ సాధించుకొచ్చిర్రు. ఆనాడు ఎన్నో అరెస్టులు, ఎన్నో అక్రమ నిర్బంధాలు, ఇట్లాంటి ఎన్నో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మరీ చేసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి పోకుండా ఈరోజు తెలంగాణ బ్రహ్మాండంగా సాధించుకొచ్చి అట్లే 10 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా రాష్ట్ర ప్రజల నిధులతోటి రాష్ట్రం యొక్క ఆదాయంతో తెలంగాణని బ్రహ్మాండంగా తీర్చిదిద్దిరు. సరే, ఎలక్షన్స్ అన్నాక గెలుస్తాం ఓడిపోతాం అట్లా అని కేసీఆర్ గుండెల్లో తెలంగాణ ప్రజలందరూ ఉన్నారు. తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ ఉన్నాడు. తెలంగాణ ప్రజల్లో యొక్క గులాబీ జెండా ఉన్నది.
ఈరోజు ఆనాడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు ఇదే డ్రామాలు చేసి కేసీఆర్ గారిని మీరు అందరు కలిసి ఓడగొట్టిర్రు. అదే మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్లో ఇలా ఎలక్షన్స్ ముందు మోడీ ఏమో సాయంత్రం వస్తాడు, ఈడీ ఏమో పొద్దుగాల వస్తుంది. అయ్యా, గతంలోనే చెప్పినాం మేము, మోడీ వచ్చే ముందు ముందు ఈడీని పంపిస్తాడు, ఆయనకు ఒంటరికి వచ్చే ధైర్యం లేదని. సో కాబట్టి ఆయన ముందు ఈడీ వచ్చి వెనకాల మోడీ వచ్చి నిన్న ప్రచారం చేసుకుంటూ పోయాడు. ప్రచారం చేసుకునే స్వేచ్ఛ ఎవరికైనా ఉంది, ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చు. కానీ ఈడీని అడ్డం పెట్టుకుని ప్రచారానికి రావాల్సిన కర్మ మీకు పట్టినందుకు నిజంగా చింతిస్తున్నాం మోడీ గారు. మరొకసారి చెప్తున్నా, ఒక్క కవితమ్మన మీరు అరెస్ట్ చేసిర్రు అనుకుంటారేమో, ఒక కవితమ్మను అరెస్ట్ చేస్తే జరిగేది ఏం లేదు. తెలంగాణలో కోట్ల మంది ఆడపడుచులున్నారు. ఒక్కొక్కరు ఉద్యమ స్ఫూర్తితోటి మరి యొక్క మళ్ళా మళ్ళా మీ మీద తిరగబడి రేపు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మిమ్మల్ని ఓటు ద్వారా బుద్ధి చెప్తారని చెప్పి కోరుకుంటూ మీ యొక్క అగడాలిగా జాగనీయం. తెలంగాణలో కేసీఆర్ గారిని ఏదో అరెస్ట్లకో లేకపోతే ఈసీబీల రైడ్లకో వాటికో వీటికో ఎట్టి పరిస్థితుల్లో భయపడితే భయపడే కేసీఆర్ కాదు. తెలంగాణకు మేమందరం కూడా పీర్జాదిగూడ ప్రజలు కానీ లేకపోతే యావత్ రాష్ట్ర ప్రజలు కానీ అండగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో గులాబీ జెండాను మరొకసారి ఎగిరేసుకుంటామని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.